అండి. అస్సలాము అలైకుం. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. ఈవేళ నానిమ్మ చేసి రెసిపీ ఏంటంటే పచ్చి పసుపు పులుసు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇదిగో పచ్చి పసుపు, ఇది ఆర్గానిక్తేనండి పచ్చి పసుపు, ఇక ధనియాలు, వాము, జీలకర్ర, వాము, మిరియాలు, ఈ ఎల్లుల్లిపాయలు రెబ్బలు, ఎండుమిరపకాయలు, అల్లము, చింతపండు, కరివేపాకు, ఇంకా ఉప్పు, కారం, నూనె అన్నీ మామూలుగా వేస్తాం కదా. ఇది కావాల్సిన పులుసు సంబంధించినవి. అంతే. ఈ యాడ్ చేస్తే మనకి పచ్చి పులుసు, పచ్చి పసుపు పులుసు రెడీ అవుద్ది. మనం ఇది ఇలా చేసుకున్నలా కఫం కానీ దగ్గు కానీ తేమ కానీ ఏమి ఉండదండి. పచ్చి పసుపు పులుసు చేసుకుంటే మనకి చాలా హెల్త్కి చాలా మంచిదండి. మనం ఈ శీతాకాలాన్ని బాగా పచ్చి పసుపు పులుసు చేసుకొని పిల్లలకి కానీ మనం కానీ తాగాలి. తాగితే మంచిది. అన్నంలో వేసుకొని, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కఫమున్నా, జలుబున్నా, దగ్గున్నా, దేనికున్నా తగ్గిపోద్ది. అంటే మా ఇంట్లో కొంచెం జలుబు ఉంది, దగ్గు ఉంది, అందుకే నేను ఇప్పుడు చేస్తున్నాను. తగ్గుతుంది వేసుకొని తింటే. ఇప్పుడు ఇది పసుపు మిక్స్ చేసుకొని తెచ్చుకున్నాం. పసుపు, అల్లం, ఎల్లుల్లిపాయలు మిక్స్ చేసి తెచ్చుకున్నాం. తర్వాత సగం నలిగిన తర్వాత అప్పుడు ధనియాలు ఇవన్నీ వేద్దాం. ధనియాలు కూడా వేసేద్దాం అప్పుడే, తర్వాత వేద్దాం. ఇది గిన్నెలు తీసుకుందాం. ఇప్పుడు ధనియాలు వేసుకుందాం. అందులో జీలకర్ర, వాము, నల్ల మిరియాలు, ఇగో ఎండుమిరపకాయలు, చింతపండు నానబెడతాం. ఇప్పుడు ఈ ముద్ద ఇందులో వేసుకొని అది ఇది కలిపి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. బాగా నలుగుతుంది. మిక్స్ చేసుకొచ్చాను. ఇప్పుడు ఇందులో తీసుకుందాం. పోపు వేసుకుందాం. ఇంకా ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇంకా పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇలా కొంచెం కారం వేసుకుందాం, కొంచెం సాల్ట్ వేసుకుందాం. జీలకర్ర వేయడం మర్చిపోయాను, ముందే వేయవలసింది, ఇప్పుడు వేస్తున్నాను. ఇంకో ఈ ముద్ద వేసుకుందాం. ఇందులో పసుపు, పచ్చి పసుపు ముద్ద నూరినాం కదా మిక్సీలో, అది అలా ఏగుతుంటే స్మెల్ భలే వచ్చేస్తుంది, మంచి వాసన వస్తుంది.
మా అమ్మ పరోటాలప్పుడు మాకు చేసి పెట్టేదండి అలాగా. చాలా టేస్ట్గా ఉండేది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినేసేవాళ్ళం, బాగుండేది. మన ఒంటికి చాలా మంచిదండి. ఏం కఫం రాదు, దగ్గు రాదు, జలుబు రాదు. పచ్చిపసుపు కానీ మామూలుగా పచ్చిపసుపు దొరకకపోయినా దుంపకొమ్మ ఉంటుంది కదా, ఎండిపోయేది, ఏదన్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. అల్లం చారు కూడా ఇంకోసారి చేసి పెడతాను. అల్లం చారు కూడా మంచిదే. కడుపులో పిల్లలకి నులిపురుగులు అవి ఏం పట్టవండి. పిల్లలకి చూడు పైత్యం చేసి వాంతులు అవి చేస్తారు, కఫం పెరిగిపోద్ది. అలాంటి వేసి పెట్టాలి. ఇదిగో కొంచెం నీళ్ళు వేసుకుందాం ఇందులో. చూసారా కళాయికి ఆయిల్ వదులుతుందా? ఇప్పుడు ఇందులో చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది గుజ్జేసుకుందాం. అంటే పరోటాలకైతే ఇలా ముద్దలాగా అలా కలిపి పెట్టేస్తారు, కానీ మామూలుగా మనం తినేదైతే చారులాగా చేసుకోవచ్చు. పరోటాలకైతే ఇంకో అన్నీ చేసేది ఇలాగే నీరుల్లిపాయ వేయకూడదు. పరోటాలకు వండేది అయితే అన్నీ వేయచ్చు, నీరుల్లిపాయ ఒకటే వేయకూడదు. పరోటాలు కట్టిది చింతపండు వేయకూడదు. చింతపండు వేస్తున్నాను నేను అంతే. మూత పెట్టుకుందాం, సిమ్లో పెట్టుకుందాం. అలాగా ఒక 10 నిమిషాలు ఉడికితే దగ్గరికి కొంచెం అద్దే బాగుంది టేస్ట్గా. చూద్దాము ఎలా ఉందో. ఇదిగో చూడండి, నూనె వదులుతుందా? ఇప్పుడు అయిపోయినట్టే. ఉప్పు అది చాలా పోతే వేసుకోవడమే. స్టవ్ కట్టేసుకుంటాను, అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను, అయిపోయింది. చూడండి అయిపోయింది. అన్నంలో వేసుకొని తినడం. ఇప్పుడు మీకు పచ్చి పులుసు, పచ్చి పసుపు పులుసు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుసుకుంటాను. అంతవరకు బాయ్ అండి. చాలా సూపర్గా వచ్చింది చూడండి. చూసి మీరు ఇంట్లో ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి అందరూ. ఓకేనా? మళ్ళీ మంచి వీడియో కలుసుకుందాం. బాయ్ అండి.